జై గురుదత్త స్వామీజీ, ధన్వంతరి స్వామి గురించి తెలుసుకోవాలని ఉంది.
ధన్వంతరి చాలా మంచిది నాన్న. నువ్వు డాక్టర్ అవ్వాలని ఉన్నావా? వెరీ గుడ్, కూర్చో. ధన్వంతరి స్వామి ఆయుర్వేద ప్రవర్తకుడు అని పేరు ఆయనకి. ఆయుర్వేదాన్ని మనకందరికీ ఇచ్చిన వాళ్ళు. తర్వాత మనం చాలా సంతోషంగా ఆనందంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, మైసూర్లో కాదు, కర్ణాటకలో కాదు, చాలా అరుదుగా ధన్వంతరి దేవాలయాలు ఉంటాయి. అటువంటి ధన్వంతరి దేవాలయాన్ని మనందరికి ఆరోగ్యం కోసం అప్పాజీ వారు మన దత్త వెంకటేశ్వర స్వామి సన్నిధిలో స్థాపన చేశారు. చాలా విశేషం. ఈ ధన్వంతరి స్వామి ఎప్పుడు వచ్చారు, అవతరించారు అంటే క్షీరసాగర మథనం అవుతున్నప్పుడు అవతరించారు. క్షీరసాగర మథనం ఎప్పుడైంది కొంచెం తెలిసే ఉంటుంది మీకు. అంటే పాలకడలి చిలకటము అంటారు కదా. ఎప్పుడు ఈ పాలకడలి చిలికారు, ఆ పాల సముద్రాన్ని చిలికారు? ఎప్పుడైతే అసురులు రాక్షసులు దేవతల్ని గెలిచి అన్యాయంగా, అక్రమంగా, అధర్మంగా గెలిచి వాళ్ళు ఆ సింహాసనాన్ని ఎక్కి కూర్చున్నారు. దేవతల్ని ఓడించి వీళ్ళు ఆ సింహాసనం మీద కూర్చున్నారు. అప్పుడు దేవతలందరూ ఏం చేశారు? వెళ్ళి మహావిష్ణువుని పట్టుకున్నారు. స్వామి, మేమేం చేయాలో చెప్పు, మాకిప్పుడు అధికారం లేదు, మమ్మల్ని రాక్షసులు అసురులు చాలా హింస పెడుతున్నారు, పైగా భూమిలో భూలోకంలో మనుష్యుల్ని చాలా కష్టపెడుతున్నారు, యజ్ఞయాగాదులు జరగకుండా చేస్తున్నారు, అన్నీ వాళ్ళ పేరు మీదే జరగాలి అంటున్నారు, అసలు ఇంకా మంచి పనులే జరగకూడదు అని అంటున్నారు. ఇటువంటి వాళ్ళు రాజ్యాధికారంలో ఉంటే మంచిది కాదు, అందువల్ల మేమేం చేయాలో చెప్పు అని అడిగారు. అడిగితే అప్పుడు మహావిష్ణువు, మీరు రాక్షసులతో సంధి చేసుకోండి అని చెప్పాడు. ఎవరైతే తమ శత్రువులు అనుకున్నారో ఆ శత్రువులతో ఏం చేయమన్నాడు మహావిష్ణువు? సంధి. సంధి అంటే ఏమిటి? వాళ్ళతో స్నేహం, ఫ్రెండ్షిప్. వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయమన్నాడు. భయపడ్డారు. భయపడితే అప్పుడు మహావిష్ణువు ఒక మాట చెప్పారు. ఏమిటా మాట అంటే, మీ ఇద్దరి స్నేహము పాము ఎలుక స్నేహంలాగా ఉండాలి అని చెప్పారు. ఆ దేవతలకి చెప్పంగా వీళ్ళు వెళ్ళి ఆ దేవతలతో బృహస్పతి ఆచార్యుడిని ముందు పెట్టుకుని గురువుగారి ద్వారా సఖ్యం చేసి అమృతమథనం చేశారు. ఈ కథ మీకంతా తెలిసే ఉండాలి. అమృతమథనం చేసిన తర్వాత అక్కడ ఆ అమృతంలో చాలా పుట్టాయి, ఆ సముద్రంలో చాలా పుట్టాయి. అక్కడ అమృతం పుట్టాలి. అమృతం పుట్టాలి అంటే ఎవరి నుంచి పుట్టాలి? శ్రీ మహావిష్ణువే ఒక కలశం పట్టుకుని ఒక చేతిలో మూలికలు పట్టుకుని ఆయన బయటకు వచ్చారు. అట్లా అమృతాన్ని మూలికల్ని పట్టుకుని బయటకు వచ్చిన ఆయన పేరే ధన్వంతరి. ధన్వంతరి అంటే మన శరీరం అంటే ధనుస్సు. ఈ ధనుస్సు లాంటి శరీరాన్ని కాపాడేవాడు కాబట్టి ఆయనకి ధన్వంతరి అని పేరు. ఇంకా చాలా చాలా అర్థాలున్నాయి. ఈ శరీరాన్ని మంచి ఆరోగ్యంతో కాపాడుతాడు కాబట్టి ఆయన్ని ధన్వంతరి అని పిలుస్తారు. ఎవరైనా ధన్వంతరి స్మరణ చేసుకుంటే వారికి సమస్త రోగాలు కూడా పరిహారం అవుతాయి, కొత్త రోగాలు రాకుండా ఉంటాయి. అందుకనే అందరూ చెప్పండి, అచ్యుతానంత గోవింద విష్ణో నారాయణామృత రోగాన్మే నాశయాశేషాన్ ఆశు ధన్వంతరే హరే. ఆయన అచ్యుత అనంత గోవింద విష్ణు నారాయణ అమృత, నువ్వు అమృత స్వరూపం, రోగాన్మే నాశయా శేషాన్, నా శేషమైన రోగాలు అంటే అన్ని రోగాల్ని కూడా వెంటనే నువ్వు పరిహారం చేయి. ఓ ధన్వంతరి, ఓ హరి, నీకు నమస్కారము అని చెప్పి ఈ శ్లోకాన్ని ప్రతిరోజు చెప్పుకోండి. చెప్పుకుంటారా? అది ధన్వంతరి యొక్క కథ. అందరూ ధన్వంతరి దర్శనం చేసుకోండి. చేశారా? ధన్వంతరి దేవస్థానానికి వెళ్ళినప్పుడు ధన్వంతరి దర్శనం చేసుకోండి.